సో సార్, ఇక్కడ మనం ఈ పిక్చర్ చూసుకున్నట్లయితే రాజధానికి రాజ రాజధాని అంటే amaravatiకి, మన ఆంధ్రప్రదేశ్ రాజధానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఒక విద్యార్థి డొనేట్ చేశారు.
హ్మ్. ఈ అమ్మాయి. ఆ! amaravati కి. హ్మ్. హ్మ్. మెడికో.
ఆ సో దీనికి మీరేమంటారు, మీ అభిప్రాయం?
రాజధాని amaravati ఇటుకలు వాటి యొక్క ఇది ఇప్పటిదప్పటిది కాదు. అది రెండు వేల పదిహేనులో మొదలైన ఒక ఉద్యమం.
ఉమ్.
అప్పుడు నవ్యాంధ్ర అని చెప్పేసి ఆహ్, ఇక్కడి నుంచి విభజిత ఆంధ్రప్రదేశ్‌కి పే పేరు పెట్టి ఆంధ్రజ్యోతి లాంటి పత్రికలు కూడా దాన్ని ఆహ్, ఓన్ చేసుకొని ఆ తర్వాత వాటి మీద కొంత హ్మ్, చాలామంది హ్మ్, ఆహ్, విరాళాలు సేకరించి ఆ విరాళాలన్నీ ఇప్పుడు ఎక్కడికి పోయినాయి ఏందా దాని మీద కూడా కొంత ఆహ్, ఇప్పటికీ కొన్ని డౌట్స్ ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఆహ్, అవి కరెక్ట్‌గా ప్రాంప్ట్‌గా ఇప్పుడు చాలామంది మీరు ఆ సైట్ ఓపెన్ చేస్తే మీకు కొన్ని విషయాలు తెలుస్తాయి.
ఓకే.
ఆహ్, దానిలో ఆ సైట్‌లో మీకు పెట్టాను కూడా నేను ఆ సైట్.
ఓకే.
ఆ సైట్‌లో చాలామంది ఇరవై రెండు ఓ నా ఇటుక నా amaravati అనేది దాని స్లోగను.
ఉహుం. ఉమ్.
ఆహ్, మీకు ఆహ్, చూడండి పెట్టాను కూడా. హలో బాలు గారు.
ఆ, చెప్పు బా. ఆ,
ఇప్పుడు amaravati ఇటుకలు అనేది పెద్ద ఇదవుతుంది.
ఆ,
ఏంటి పరిస్థితి?
ఉమ్.
ఇదిగోండి ఆ!
amaravati ఇటుకలు ఇటుక ఇటుక తీసుకొచ్చి
ఆ! ఆ అమ్మాయి ఎవరో ఒక అమ్మాయి ఇరవై ఐదు వేలకి
డొనేట్ చేశారు.
డొనేట్ చేసిందంట.
ఆ
amaravatiకి ఇరవై ఐదు వేలు ఇటుక డొనేట్ చేసింది.
ఇరవై ఐదు లక్షలు
ఇరవై ఐదు లక్షలు.
ఇరవై ఐదు వే
ఇరవై ఐదు లక్షలు.
లక్షలు లక్షలు
ఇరవై ఐదు వేలు
ఇరవై ఐదు లక్షలు ఇటుక ఆమె ఎవరో డొనేట్ చేశారట కదా!
amaravati. అవును.
అవును. అవును.
ఉమ్.
ఏంటది?
ఇప్పుడు అది ఇప్పటి నుంచి కాదండి, చాలా రోజుల నుంచి chandrababu naidu అయితే ఎప్పుడైతే ఓడిపోయాడో అప్పటి నుంచి కూడా ఊరు ఊరు తిరిగి amaravati డెవలప్మెంట్ కోసమని ఆ జోలు పట్టి అందరిని అడుక్కొని ఆ చందా చందాలు తీసుకొచ్చాడు.
హ్మ్. ఆ! హ్మ్. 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 ఆ!
ప్రతి ఊర్లో ఉండీలు పెట్టాడు. ప్రతి ఊర్లో ఎవరైతే వాళ్ళకి విరాళాలు ఇస్తారో విరాళ విరాళ సెంటర్స్ ఆ విరాళ
అదే ఇదే అండి. నా ఇటుక నా amaravati. హ్మ్. హ్మ్.
My bricks my Amaravati.
centres పెట్టాడు.
అవును.
వాళ్ళే డొనేషన్ డొనేషన్ సెంటర్స్ పెట్టాడు.
హ్మ్. హ్మ్.
ఎవరైతే రాయి కానీ ఇటుక కానీ ఇసుక కానీ ఎవరెవరు ఏ విధ చెక్కలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి ఏదైనా గ్లాసెస్ కానీ ఏది ఎవరు విరాళం ఇచ్చినా కూడా వాళ్ళ ద్వారా విరాళం తీసుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఎల్ఎన్టీ వాళ్ళు కూడా ఎంతో విరాళం ఇచ్చారు. ఇరవై ఐదు కోట్లు ఎంతో amaravati కోసం విరాళం ఇచ్చారు ఎల్ఎన్టీ వాళ్ళు.
ఓకే. ఓకే.
అట్లా ఒక్కొక్క కంపెనీ వాళ్ళు కూడా వాళ్ళకి సంబంధించిన విరాళాలు ఇస్తూ ఉన్నారు.
హ్మ్.
amaravatiకి సంబంధించిన డెవలప్మెంట్ కోసం లక్ష ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు ఇక్కడ ఖర్చు అవుతుంది అని చెప్పి ఉద్దేశంతో వాటికి విరాళం తీసుకుంటే కానీ డెవలప్మెంట్స్ అవ్వదు, ఉన్న పరిస్థితులు వేరే, amaravati డెవలప్ అవ్వాలంటే చాలా ఖర్చు అవుతుందని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ కూడా భయపడి ఇన్ని రోజులు దానికి ఏమి ఇవ్వలేని పరిస్థితిలో ఉంది.
హ్మ్. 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 హ్మ్.
అప్పటికి విభజన చట్టంలో చాలా మనకి రావాల్సిన పెట్టుబడులు అంటే కూడా రాలా ఇంతవరకు కూడా, దానికి ఇవ్వాల్సిన అమౌంట్స్ ఇవ్వాల.
ఓకే. ఓకే.
ఈ డెవలప్మెంట్స్ అవ్వాలంటే అంత తేలిక కాదు అనే ఉద్దేశంతో అందరూ మనం మనం మనమే చేయగలపాలి, మన రాష్ట్రాన్ని మనమే డెవలప్ చేసుకోవాలన్న ఒక పిలుపు ఇవ్వడంతో chandrababu naidu ఈ ఈ విరాళాలు ఇవ్వడం, ఒకళ్ళు ఇటుకరాయని, ఒకళ్ళు చెక్కలని, ఒకళ్ళు ఇదని ఇవ్వడం ప్రారంభించారు.
హ్మ్. హ్మ్. పది రూపాయలు. పది రూపాయలు. పది రూపాయలు. ఏమండి పది రూపాయలు ఎక్కువ మంది ఇచ్చారేంది?
ఇప్పుడు
పది రూపాయలు పది రూపాయలని.
పది రూపాయలని కూడా ఇచ్చారు, పది రూపాయలు ఇచ్చారు.
హ్మ్.
జోలు పెట్టి chandrababu naidu ఊరు ఊరు తిరిగారు దీని గురించి.
అది amaravati ఉద్యమం కోసం గాజులు ఇచ్చింది భువనేశ్వరి అనేది ఒక టాక్ అప్పట్లో.
అవును, అప్పుడు గాజులు కూడా ఇచ్చింది.
భువనేశ్వరి ఇప్పుడు ఆ గాజులు ఇవన్నీ ఎక్కడికి వెళ్ళినట్టు అసలు ఏంటి? ఇప్పుడు ఆంధ్రజ్యోతి వాళ్ళు కూడా amaravati ఇటుకలు అమ్మినట్టుగా కూడా ఒక
Same person.
అవును
ఆ,
One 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 one.
ఆ, పది రూపాయలు పది రూపాయలు ఇచ్చాడు ఆయన.
రూపాయి. ఆ!
అవును,
పది రూపాయలు, పది రూపాయలు.
ఆ, లే, పది రూపాయలు. ఆ, ఏంది కొండసాని మహేశ్వర రెడ్డి పది రూపాయలు నాలుగు సార్లు ఇచ్చాడు.
పది రూపాయలు.
నాలుగా ఐదా?
అవును, ఐదు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు ఆరు ఏడు ఎనిమిది అంటే ఏందో ఎక్కువ పేరు సార్లు పేరు కనిపించాలనే ఏమో మరి.
అవును,
<laughs> అవును సార్.
ఓ ఓ నాయన మొత్తం పది రూపాయలు అతను ఏం చేశాడు తెలుసా?
వందలు వందలు.
ఏ అమ్మా ఐదు ఆరు సార్లు కాదు చూడు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది.
చాలా సార్లు. <chuckles>
ఓ అమ్మో, పది రూపాయలు మళ్ళీ ఇచ్చింది. ఆయన ఎవరు? ఆయన మహానుభావుడు కొండసాని మహేశ్వర రెడ్డి అంట.
అవును
ఆయన పది రూపాయలని ఏ ముప్పై సార్లు నలభై సార్లు ఇచ్చి కా ఎక్కువ సార్లు తన పేరు ఉండేటట్టు చూసుకోవడంలో భాగంగా వీళ్ళంతా ఈ
అవును,
హ్మ్.
విధంగా చేశారో మరి ఏందో తెలియలా.
అవును,
అది ఇది కాంటాక్ట్ చేయాల్సిన వాళ్ళు నెంబర్లు ఏంది, ఆ పరిస్థితి ఏంది, ఇవన్నీ వీళ్ళల్లో ప వెయ్యి రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
<clears throat> హ్మ్.
అవును.
అయితే ఏంది ఇవంతా ఎక్కడికి పోతాయి ఈ మొత్తం?
ఈ భర్త
గవర్నమెంట్కి వెళ్తాయి అంతేగా?
పెట్టారు ఆ ట్రస్ట్, amaravati ట్రస్ట్ అని ఒకటి పెట్టారు సిఆర్డిఏ తరఫున.
హుహు.
ఆ ట్రస్ట్ ఆ ట్రస్ట్కి వెళ్తాయి అమౌంట్ అంతా కూడా.
ఓకే ఓకే
యాక్చువల్ గా అయితే వాస్తవంగా అయితే ఆ ట్రస్ట్కి వెళ్ళాలి. మళ్ళీ పక్కదారి పడితే మాత్రం మనం ఏం చేయలేం, దాన్ని కూడా లబ్ధి పొందించాలి, దాన్ని కూడా చేయాలి అని చెప్పి మాత్రం ఏం చేయలేం.
ఓకే.
ఇప్పుడు కే జగన్మోహన్ రెడ్డిని నానా పాటలు పట్టి సెక్రటరేట్ కుదవ పెట్టాడని, ఇంకోటి కుదవ పెట్టాడని, ఈ పథకాలను మెయింటైన్ చేశాడని, అవునా కదా, టీటీడీ డబ్బులు వాడాడని, అది వాడాడని, ఇది వాడాడని లేనిపోని.
అప్పట్లో దొగ్గోల. Andhra Pradesh capital region development authority, Lenin centre beside Apsara theatre, Governorpet, Vijayawada. Email communications at A P R
ఆ,
R D A dot O R
Phone number వచ్చి zero eight double six two five two seven double zero double one zero.
ఆ,
Donate for Amaravati అని కొడితే మీకు ఈ విధంగా ఒక
అవును. ఉమ్,
form వస్తుంది.
ఇది వస్తుంది, ఫామ్ వస్తుంది. దీనిలో రిక్వెస్ట్ నెంబర్ని తీసుకొని Aadhaar number, village, town, full name, email, country, pin code, total amount ఇవన్నీ ఇస్తే
ఉమ్,
ఇది తీసుకుంటారు. ఈ amaravati డొనేట్ చేయొచ్చు. ఇదో ఈ డొనేట్ బటన్ నొక్కితే.
అవును అవును. ఆ.
ఈ చిన్న చితగా రూపాయి పావలా, అర్ధ రూపాయలు, వంద, రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి వీటన్నిటి ద్వారా ఆ amaravati యొక్క ఇది ఇప్పుడు ఆ అమ్మాయి మెడికో ఎవరో ఇరవై ఐదు లక్షలు ఇచ్చింది, అలాంటివి ఏమన్నా ఇస్తే ఏమన్నా వర్కౌట్ అవుద్దేమో. కానీ కావాలని ఒక అతను అయితే కామెడీకి ఒక ఇరవై తొమ్మిది సార్లు ముప్పై సార్లు ఇచ్చి పది రూపాయలు పది రూపాయలు అతను పేరు ఎక్కువ కనిపించేట్టు చేసి ఇలాంటి కామెడీలన్నిటి వల్ల ఏదన్నా యూజ్ ఉందా దీనిలో?
ఏం లేదు, అది కావాలని కొంతమంది ఏం లేదు.
ఏం లేదు. ఆ పది రూపాయలు అడిగిపోతే ఆడికొస్తే కూడా తెలియదు. ఇప్పుడు పాతిక లక్షలు
అంతే.
అవును
ఇచ్చింది ఏదన్నా కనీసం ఒక రూమ్ అన్న ఇవ్వచ్చు, పాతిక లక్షలతో ఒక ఇల్లు కట్టొచ్చు, ఓ బిల్డింగ్ కట్టొచ్చు, ఒక స్లాబ్కి ఖర్చుకు పనికి వస్తాయి.
అవును
అవును.
అట్లాంటి ఎవరైనా భూరి విరాళాలు ఇచ్చే ఉదారవాద విరా విరాళదాతలు ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా ఏమన్నా జరుగుద్దేమో.
అవును అవును
కానీ ఇదే మీ అన్యాయం.
అవును కరెక్టే. అవును అవును
చా చాలా ఆఫీస్లో కూడా ఇలాంటివి పిచ్చి పిచ్చి విరాళాలు వద్దు, ఈ టీడీపీ అంతర్గత వర్గాల్లో
దారి
హ్మ్.
అలా మాట్లాడుకుంటున్నారంట. అరే ఈ పది రూపాయలు పెట్టడం, వాడెవడో పది రూపాయలు వేసి నేను కూడా అమరావతికి ఇచ్చా అనడం, వాడు మీదకి రావడం, ఇవంతా కరెక్టేనా?
అవును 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 అవును. ఉమ్,
అదేదో పార్టీ విరాళాలు అంటే ఐదు రూపాయలు ఏంటి అని అడిగాడు బాబు ఒకసారి.
ఉమ్,
అదే ఓకే, కానీ ఇవేందండి బాబు మాకు మనకి తలనొప్పి అని చెప్పి టీడీపీ వర్గాల్లోనే మాట్లాడుకున్నారంట.
అవును. ఆ, ఆ, అవును అవును
అందుకే మినిమం వంద రూపాయలు పెట్టమని కూడా అనుకుంటున్నారంట.
అవును ఆ, అవును అవును.
ఆ విధంగా
ఇప్పుడు ఇది మళ్ళీ ప్రా ఇప్పుడు మళ్ళీ ప్రారంభించారా దీన్ని? దీన్ని మొత్తం మీద ప్రారంభించి
ఆ నా ఇటుక నా Amaravati, my brick my Amaravati. ఆ అమ్మాయి ఇప్పుడు హైలైట్ అవుతుంది కదా, అమ్మాయి ఫోటో మెడికో ఎవరు అమ్మాయి మెడికో ఒక అమ్మాయి బాగా హైలైట్ అవుతుంది.
అదే అదే. అవును అవును అవునులే.
అవును.
ఇప్పుడు దీని గురించి ఎన్ని కుంభకోణాలు బయటపడతాయి అది చూసి పెట్టుకుంటే. ఒక్కోటి ఒక్కో రకమైన కుంభకోణం.
రాజధానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు విరాళం ఇచ్చిన వైద్య విద్యార్థిని అంబుల వైష్ణవి అంట.
హ్మ్.
అవును అవును అవును.
అంబుల వైష్ణవి అమ్మాయి బాగా హైలైట్ అవుతుంది. వెరీ గుడ్, మంచిదే. ఒక రకంగా చెప్పాలంటే ఒక రాజధానికి వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే వైష్ణవి పేరు అలా నిర్మించ లిఖించబడుతుంది.
ఉమ్,
ఒక రాజధానిలో మనది ఒక పాత్ర ఉంది అంటే
అవును
అవును.
అది తరతరాలు అక్కడ ఒక శిలాశాసనం లాగా శిలాఫలకం లాగా ఉంటుంది.
అవును
దానిలో మన పేరు కూడా లిఖించుకోవాలన్న కోరిక ప్రతి ఒక్కళ్ళు కలుగుద్ది. ఇలాంటి
హ్మ్.
కలు
విరాళాలు ఇచ్చే వాళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే యాక్సెప్ట్ చెప్పాలి
అవును. అవును.
అవును
కదా.
అవును.
మరి చూడాలి ఈ లెక్కలు, వాటికి అకౌంటబిలిటీ, వాటిని వీళ్ళు ఎంతవరకు బాధ్యత తీసుకుంటారు ఏందనేది తెలియాల్సింది.
ఆ, okay
Okay, thank you for your opinion.
okay, thank you.
చూసారు కదా, ఇది అమరావతి స్టోరీ.
హ్మ్.
ఇంకేదైనా నెక్స్ట్ స్టోరీలోకి వెళ్ళండి.
సో మన వ్యూవర్స్ లో కూడా ఎవరైనా అమరావతికి
ఎవరైనా అమరావతికి మీరు కానీ విరాళాలు ఇవ్వాలనుకున్న వాళ్ళు ఆ అమరావతి డొనేషన్స్ అని మీరు కానీ వెళ్తే చూపించాం కదా సైటు, ఆ సైట్లోకి వెళ్ళి అమరావతికి విరాళం ఇచ్చి మీ పేరును కూడా ఆ కొండ ఎవరు కొండసాని మహేశ్వర్ రెడ్డి ఎవరు ఆయన లిఖించుకున్నట్టు కాకుండా కొద్దిగా స్ట్రాంగ్గా సీరియస్గా తీసుకొని దాన్ని మంచిగా మంచి విరాళంగా ఇవ్వండి.
హ్మ్. హ్మ్.
అమరావతికి మనం కూడా ఒక చెయ్యేసి ఆ ఇటుకలో ఇటుక పేర్చిన ఒక సంతృప్తి మిగులుతుంది. ఇది కొందరైతే ఇంతకుముందు గతంలో ప్రైవేటు పత్రికా యాజమాన్యాల వాళ్ళు అమరావతి కలెక్షన్స్ చేశారు, ఆ డబ్బులు ఎక్కడికి పోయినాయి ఏంది అనేది కూడా ఒక చర్చ నడిచింది. మరి ఆ డబ్బులు నేరుగా అమరావతి ట్రస్ట్కి పోతాయా లేదా అనేది కూడా మనకి అది కూడా చాలా ఇంపార్టెంట్.